ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం.
నా కొంచెం మీదికి లేపా సందీపన్.
ఇవాళ మా కేసీఆర్ గారు, కేటీఆర్
అరే అట్లా కాదే నరేష్ అన్న, నరేష్
కిందికెట్టు మైక్
గారు
అన్న.
కిందికెట్టు నరేష్.
సందీపన్న కొట్టి, సందీపన్న కొట్టి,
ఆలోచన ప్రకారం
ఓకే ఓకే
సందీపన్న కొట్టి అన్న, నా సందీపన్నకి ఇచ్చి ఆయన పట్టాడు.
మొన్న త్రిసభ్య త్రిసభ్య కమిటీ వేయడం జరిగింది. ఆ రోజు నుంచి మేము ప్రభుత్వానికి ఒకటే విన్నవించుకుంటా ఉన్నాం. మేము డాక్టర్లము కేవలం ఏమాత్రం అంగు ఆర్భాటం లేకుండా, ఇవాళ కూడా అంగు ఆర్భాటం లేకుండా, సప్పుడు లేకుండా ప్రతి ఒక్క హాస్పిటల్ విజిట్ చేస్తూ ఉన్నాము.
నీకు పంపుతుంది తమ్ముడు, ఎందుకు టెన్షన్?
ఎందుకు అంటే అన్ని న్యూస్లలో, అన్ని పేపర్లలో, అన్ని ఛానళ్ళల్లో వస్తున్న కేవలం వార్తలు రోజు ఏమి అంటే ఆసుపత్రులు నిండిపోయి ఉన్నాయి, రాష్ట్రానికి జ్వరం వచ్చింది,
ఓకే. జైలు భాయ్, జైలు భాయ్. Alright, thank you.
మాతృ మరణాలు మాతృమరణాలు శిశు మరణాలు పెరిగినాయి అని చెప్పి వార్తలు వస్తున్నాయి. కాబట్టి మేము బాధ్యతగా హాస్పిటల్స్ విజిట్ చేసి ఆరోగ్య శాఖ మంత్రి గారికి, ముఖ్యమంత్రి గారికి నివేదిక ఇద్దామని చెప్పేసి హాస్పిటల్స్ అన్ని తిరగడం జరుగుతుంది. అయితే మొన్న బాధాకరమైన విషయం ఏంటంటే, బాధ్యతతో గవర్నమెంట్ హాస్పిటల్, మొన్న గాంధీ గవర్నమెంట్ హాస్పిటల్కి పోయినా మొన్న ఆ రోజు మమ్మల్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఆ రోజు కూడా నేను వాళ్ళ రిక్వెస్ట్ చేసినాను. నేను అంతకుముందు అసెంబ్లీలో కూడా, అసెంబ్లీ సాక్షిగా నేను కేవలం నిర్మాణాత్మకమైన సూచనలు ఇస్తాను, మీ మీద విమర్శలు ఇయ్యని కాదు నేను అని చెప్పేసి నేను వారికి ఆ రోజు కూడా చెప్పాను. మీరు ప్రభుత్వంలో ఉన్నా, నేను ప్రతిపక్షంలో ఉన్నా, నా బాధ్యత నేను నిర్వర్తిస్తాను, మీకు మంచి సూచనలు ఇస్తా తప్ప నేను మిమ్మల్ని విమర్శించుకుంటూ కూర్చోనని కూడా చెప్పిన ఆ రోజు. అయినా కూడా మొన్న ముఖ్యమంత్రి గారు మమ్మల్ని, నన్ను, డాక్టర్ రాజయ్య గారిని, మాజీ డిప్యూటీ సీఎం రాజయ్య గారిని, మాజీ ఎమ్మెల్యే మెతుకు Anand గారిని కూడాను అరెస్ట్ చేయడం జరిగింది.
Okay okay दिख रहा जी. Anand.
చాలా బాధాకరమైన విషయం.
బయట సందీపన్న
మేము ఇవాళ కూడా మా జగిత్యాల్లో government hospital, district head quarter హాస్పిటల్కి రావడం జరిగింది.
అయ్యో నన్ను లోపడుతుంది.
ఇవాళ కూడా ఏమాత్రం అంగు ఆర్భాటం లేకుండా, చప్పుడు చేయకుండా, అల్లరి చేయకుండా, లొల్లి చేయకుండా, పిచ్చి మాటలు మాట్లాడకుండా, బూతులు మాట్లాడకుండా నిజాయితీగా హాస్పిటల్ చుట్టూ తిరిగినాము.
సందీపన్నకి ఇచ్చే ఏం కాదు ఒకటి టీవీ నైన్ ఈ సందీపన్నకు,
పేషెంట్ కష్టాలు తెలుసుకున్నాము. కొన్ని కష్టాలు ఉన్నాయి పేషెంట్లకి, కొన్ని వసతుల కల్పనలో కొంచెం ప్రాబ్లమ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇక్కడ ఉన్న స్టాఫ్ అందరు కూడా చాలా వరకు మంచి పనిచేస్తూ ఉన్నారు, కానీ కొందరు స్టాఫ్ మీద చిన్న చిన్న కంప్లైంట్లు ఉన్నాయి.
సందీప్ టీవీ నైన్ పట్టుకుంటా.
సో నేను తప్పకుండా ఇలాంటి ఏమైతే ఉన్నాయో తప్పకుండా నేను వెళ్ళి మళ్ళీ ఆరోగ్య శాఖ మంత్రి గారికి నివేదిక ఇస్తాను నేను ఇది, అట్లానే ముఖ్యమంత్రి గారికి కూడా నివేదిక ఇస్తాను. మీరు చేయాల్సిన కరెక్షన్స్ చేయండి. ఎందుకంటే ఉదాహరణకి చిన్న ఉదాహరణ చెప్తున్నా, హాస్పిటల్ కిక్కిరిసిపోతూ ఉంది, ఇక్కడ ఓపీడీలు ఫుల్గా ఉన్నాయి, కానీ బెడ్లు సరిపోవట్లేదు. ఇక్కడ వరండాలో కూడా మీరు చూసుంటారు, ఇప్పుడు వరండాలో కూడా బెడ్లు వేయాల్సిన పరిస్థితి. సో ప్రభుత్వం ఏం చేయాలి ఇప్పుడు? వెంటనే వెంటనే ఇక్కడ పడకలు ఇంక్రీజ్ చేయాలి, ఇక్కడ పేషెంట్లకి కష్టం కాకుండా. సో ఇలాంటి సూచనలు ఇస్తాం తప్ప మేమేదో మీలాగా పిచ్చి మాటలు పిచ్చి చేతలు చాలా బాధ్యతగా ప్రవర్తిస్తామని చెప్తా ఉన్నాను. దయచేసి మమ్మల్ని అరెస్టులు ఇవన్నీ చేయకండి అని కూడా మళ్ళీ కోరుతా ఉన్నాను ప్రభుత్వాన్ని. సో ఇక్కడ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఇప్పుడు, తప్పకుండా దాన్ని ఏదో పెద్ద వార్తలు చేయకుండా నేను బాధ్యతగా మళ్ళొకసారి ఆరోగ్య శాఖ మంత్రి గారిని కలుస్తాను. అట్లానే ముఖ్యమంత్రి గారు కూడా ఈ నివేదిక ఇస్తాము మేము అతి త్వరలో. నా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఇక్కడున్న స్టాఫ్కి కానీ ఇక్కడున్న చిన్న చిన్న కంప్లైంట్స్ ఇప్పుడు మీరు విన్నారు, స్టాఫ్ కూడా విన్నారు. లోపల కొందరు చాలామంది తొంభై శాతం డాక్టర్లు కూడా టైంకి వస్తూ ఉన్నారు, ఐదు శాతం డాక్టర్లు రాకపోయేసరికి పేషెంట్లు చాలా సఫర్ అవుతూ ఉన్నారు లోపల. సో దయచేసి వాళ్ళని కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను, మీరు తొందరగా ఆన్ టైం రండి, పేషెంట్లు సఫర్ అవ్వకుండా చూసుకోండి. రెండోది ఇప్పుడే చెప్పాను, పడకలు డెఫిసిట్ ఉంది ఇక్కడ, బెడ్స్ డెఫిషియన్సీ ఉంది చాలామంది పేషెంట్స్. ఎందుకంటే ఇప్పుడు విష జ్వరాలు ఎక్కువైనాయి సీజన్ కాబట్టి ఈ టైంలో వాళ్ళు చాలామంది బెడ్లు లేక పాపం వెయిట్ చేస్తూ ఉన్నారు కాబట్టి నెంబర్ ఆఫ్ బెడ్స్ మనం ఒకటి ఇంక్రీజ్ చేసుకోవాలి ఇక్కడ. మూడోది, కొన్ని కింద లెవెల్ స్టాఫ్ మీద ఒక కంప్లైంట్ వచ్చింది, అది ఇప్పుడే ఇక్కడ నర్సింగ్ స్టాఫ్ కూడా చెప్పడం జరిగింది, సూపరింటెండెంట్ గారు కూడా చెప్పడం జరిగింది, అది కూడా తప్పకుండా చేస్తారు. మీ అందరికీ మళ్ళీ ఒకసారి ప్రభుత్వాన్ని నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, మేము బాధ్యతగా ప్రవర్తిస్తూ ఉన్నాము, మమ్మల్ని హాస్పిటల్ తిరగనివ్వండి, మేము వచ్చి మీకే నివేదిక ఇస్తాం. ఇప్పుడు కావలిస్తే ఇక్కడ పేషెంట్లు గొడవ చేస్తున్నారు, మీరు చూసారు ప్రెస్ రిపోర్టర్ అందరు, నేను కూడా అక్కడ నిల్చొని గొడవ చేయొచ్చు కదా, చేసినా మేము గొడవ ఏమన్నా అక్కడ బాధ్యతగా బాధ్యత ప్రతిపక్షంగా ప్రవర్తించినాం అక్కడ మేము. సో తప్పకుండా అదేవిధంగా భవిష్యత్తులో కూడా మమ్మల్ని హాస్పిటల్ తిరగనివ్వండి. ఇక్కడ లోపాలు ఉంటే నేను వచ్చి మీకు తప్పకుండా చెప్తాను. ఇది మాత్రం నిజం. ఇక్కడ నిజానికి ఇక్కడ మా స్టాఫ్ బ్రహ్మాండ, ఇక్కడ ఇక్కడ డాక్టర్లు తొంభై శాతం మంది డాక్టర్లు కూడా బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు. ఇంత ఓవర్లోడ్ ఉన్నా కూడా ఇవాళ వాళ్ళు వాళ్ళు బాధ్యతగా పనిచేస్తూ ఉన్నారు, ఇక్కడ ప్రాబ్లం లేదు. కానీ ఒక ఐదు శాతం డాక్టర్ల మీద కంప్లైంట్స్ ఉన్నాయి, వాళ్ళు టైంకి రావట్లేదు, ఎవరో కరీంనగర్ నుంచి వస్తున్నారంటే అక్కడి నుంచి వస్తున్నారు. సో దయచేసి నేను చెప్పేది ఏంటంటే ఇలాంటివి మీరు కొద్దిగా ఇమీడియట్గా రిపోర్ట్ తెప్పించుకొని మీరు అనలైజ్ చేసి మీరు ఇమీడియట్గా దాని మీద యాక్షన్ తీసుకుంటే ఈ ప్రాబ్లమ్స్ ఉండవు అసలు. అందుకొరకే మేము కూడా చెప్పదలుచు అదే చెప్పదలుచుకుంది తప్ప మేమేదో మిమ్మల్ని విమర్శ విమర్శించాలని కాదు. సో తప్పకుండా ఇప్పుడు నెక్స్ట్ ఒక్కసారి mother and child health care కూడా వెళ్దాం ఇప్పుడు. సో దయచేసి మళ్ళొకసారి ప్రభుత్వానికి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఇక్కడ, ఆ ప్రాబ్లమ్స్ అన్ని కూడా సాల్వ్ చేయాలని రిక్వెస్ట్ చేస్తాం.